సిద్ధి వినాయక్ మైన్ లో అక్రమ బ్లాస్టింగ్లు, జెలటిన్ స్టిక్స్లతో పేలుళ్లు. సైదాపురం మండలంలో లీజులు ముగిసిన మైన్లలో అక్రమ మైనింగ్ చేస్తున్నారని ఫిర్యాదు చేయడానికి వస్తే మైనింగ్ డిడి బాలాజీ నాయక్ ఎదురుదాడి చేస్తున్నారనే ఆరోపణ. మైనింగ్ డిడి బాలాజీ నాయక్ పై ఆగ్రహం వ్యక్తం చేసిన శిరీష. సైదాపురం ఉక్కు మహిళా రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్ పొట్టేళ్ల శిరీష అక్రమ మైనింగ్ పై నిరంతర పోరాటం. సైదాపురం మండలానికి చెందిన రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్ పొట్టేళ్ల శిరీష సైదాపురం మండలంలో లీజులు ముగిసిన మైన్లలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పై నిషేధిత పేలుడు పదార్థాలతో పేలుళ్లు జరపడంపై జిల్లా మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాలాజీ నాయక్ అడ్డగోలు సమాధానాలు, అనవసర ఎదురుదాడితో ఫిర్యాదుదారులపై చిందులు వేశారు. అనంతరం రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్ పొట్టేళ్ల శిరీష మీడియాతో మాట్లాడారు. సైదాపురం మండలంలోని శోభారాణి మైన్, జయలక్ష్మి మైన్, సిద్ధి వినాయక మైన్లు లీజులు ముగిసి చాలా కాలం అయిందని గుర్తు చేశారు. ఈ మైన్స్ పై గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు నడుస్తున్నాయని, గ్రీన్ ట్రిబ్యునల్ సూచన మేరకు ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కూడా ఈ మైన్లలో తనిఖీలు కూడా చేయడం జరిగిందన్నారు. కొందరు ఈ మైన్లలో జెలటిన్ స్టిక్స్ ఉపయోగించి బ్లాస్టింగ్లు చేస్తూ మైనింగ్ కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. నిషేధిత జెలటిన్ స్టిక్స్ తో బ్లాస్టింగ్లు చేస్తున్నారని, ఈ బ్లాస్టింగ్ల వలన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ప్రాణభయంతో వణికిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మూగజీవాలు కూడా ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉందన్నారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని చెప్పారు. కలెక్టర్ సూచన మేరకు మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ ను కలిసేందుకు రావడం జరిగిందన్నారు. ప్రజా సమస్యలపై ఫిర్యాదు చేసేందుకొస్తే ఎదురుదాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనింగ్ మాఫియాను కట్టడి చేయలేక తమపై ఎదురుదాడికి దిగుతున్నారని ఆరోపించారు. మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ కనుసన్నలలోనే మైనింగ్ మాఫియా రెచ్చిపోతుందన్నారు. మైనింగ్ మాఫియా వద్ద డీడీ బాలాజీ నాయక్ కోట్ల రూపాయలలో ముడుపులు తీసుకుంటున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. బాలాజీ నాయక్ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారని విరుచుకుపడ్డారు.
గతంలో ఏం సార్?
మీ ఆయన అడగండి మేడం.
సార్ ఇప్పుడు నేను వాదనకి రాలేదు సార్, మా సమస్యల గురించి నేను చెప్పడానికి వచ్చాను.
నో నో, మీ సమస్య నేను పరిష్కరిస్తాను, but you don't use my name.
Okay,
Why should you use? No no, that is not, no no నీకు ప్రతిరోజు ఇవ్వండి, ప్రతిరోజు మీడియాకి ఇవ్వండి.
మీకు ప్రూఫ్స్ ఉన్నాయి, దాని నుంచి ఏం చేశాను, మీరు ఏం చేశారు అని అడుగుతాను
I will give answer.
Sir. ఇప్పుడు చెప్తున్నాను Sir, నేను అడిగేది
Why should you use my name? No no, my name why you should blast? నా పరువు తీస్తున్నారు కదా.
మీరే ఇస్తున్నారు కదా సార్, మీ పరువు తీసేదేనా సార్?
నో నో, నా
మా అక్రమ మైనింగ్ మీద మాట్లాడుతున్నాను.
అక్రమ మైనింగ్ మీద నువ్వేమన్నాడు నేను చెప్తా సమాధానం. నా పేరు ఎందుకు వాడుతున్నావు? What mister Prasad చెప్పండి.
sir.
ఏం అవసరం నా పేరు వాడే అవసరం ఏమి? ఫోటో పెట్టుకో, రోజు వచ్చి ధర్నా చేసుకో, I never object.
చేస్తాం చేస్తాం,
మరి నా పేరు ఎందుకు వాడాలి?
ఖచ్చితంగా చేస్తాం.
నువ్వేం చేసి
బ్లాస్టింగ్ చేస్తూ అక్రమ మైనింగ్ చేస్తున్నారు సార్. డిమాండ్ నోటీస్ ఉంది
చెప్పండి మేడం.
సార్. బ్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు, చుట్టూ గ్రామాల ప్రజలు భయా భయాందోళనకు గురవుతున్నారు. అది మీ దృష్టికి తీసుకొద్దాము. ఈ అక్రమ మైనింగ్ని ఆపి ఆ పరిశ్రమల కింద పనిచేసే వేలాది మంది కార్మికులకి, కూలీలకి ఉపాధి కల్పించాలని వచ్చింది సార్.
ఓకే మాట్లాడాలి.
తీసుకున్నాను సార్, ప్రూఫ్స్తోనే మాట్లాడాను.
మీ ఇష్టం వచ్చినట్టు మీడియా ఉందని ఏదేదో మాట్లాడుతుంటే ఎట్లా?
మా ఇష్టం వచ్చినట్టయితే నేనేం మాట్లాడట్లేదు సార్. మీడియా ముందు నేను మాట్లాడలేదు అంటే నేను చెప్పేది ప్రూఫ్స్తోనే. మీరు అడగండి సార్, నేను చెప్తాను. ఏ ప్రూఫ్ కావాలి, ఏ రూల్ ప్రకారం మీరు ఇచ్చారు. ట్వెల్వ్ వన్ జీజీ రూల్ ప్రకారం స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్కి మీరు పర్మిషన్ ఇచ్చారు. కానీ ట్వెల్వ్ వన్ జీజీ రూల్ అంటే ఆరు నెలల లోపల అయిపోవాలి కదా సార్.
మీరు మీరు పేపర్లు అవునండి, దానికి చాలా ఉన్నాయి కానీ మీరు ఏదో తెలిసి మాట్లాడుతున్నారు.
చాలా ఉన్నాయి కాదు సార్, కొంచెం మాట్లాడేది కదా సార్. మీరు అనిన దానికి మా ప్రజల పక్షాన్ని నేను మాట్లాడాల్సిన ధర్మం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అన్నీ తెలుసులేండి మా మేడం మాకు.
అన్నీ తెలిస్తే మీరు చర్య తీసుకోమని నేను కోరుకుంటున్నాను సార్.
మీ చర్య తీసుకుంటామండి, మీరు ఇచ్చారు కదా, తీసుకుంటాం.
దీని మీద అన్ని ఇచ్చాను ఎదుర్కోమంటున్నారా?
ఇప్పుడు ఇచ్చారండి, ఇప్పుడే తీసుకుంటారా చర్య?
అతని కాదు, దీని ఇప్పుడే తీసుకోవాలి సార్. అంటే మీరు అనిన దానికి మా మా గ్రామంలో జరుగుతుంది, మా మండలంలో జరుగుతున్న సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చాను అంతే. దాని గురించి ఎందుకు
నా పేరు వాడద్దు మేడం, నువ్వు ఏమన్నా రాసుకో, నీకు జవాబు చెప్తా.
సార్? మీరు చెప్పిన దానికి ఓకే. నేను చెప్పేది స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ని లీజు కూడా పూర్తి అయిపోయిన మైన్లకి ఎలా ఇస్తారు అని మేము మర్యాదపూర్వకంగానే ఒక అర్జీ ఇచ్చాం, అక్రమ మైనింగ్ని ఆపించండి అని.
రోజు రోజు సోషల్ మీడియాలో నా పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది మీకు?
రోజు సోషల్ మీడియాలో మీ గురించి మేము ఎందుకు తెచ్చుకుంటాం సార్? అక్రమ మైనింగ్ మీద మేము పోరాటం చేసుకుంటున్నాం, మా ప్రజలది.
పోరాటమా? నీకు నేను కాదనట్లేదు, నా పేరు యూజ్ చేయొద్దు మీడియాలో, అది చెప్తున్నా.
దాని మీద మాకేం అవసరం ఉంటుంది సార్ మీరు అధికారుల పైన? ఇదేదో వాళ్ళ గురించి చూపించవచ్చు కదా సార్.
ఎవరి మీద నేను ఎన్ని చూపించానో నీకు తెలీదు.
మా గ్రామాల మీద జరిగింది, మేము వస్తున్నాం, మా ప్రజల మీద వస్తున్నాం. ఎందుకు అన్నీ తెలుసు సార్, తెలుసు కాబట్టి మీడియా ముందుకు వస్తున్నాము.
నేను నేను చేసిన పీరియడ్లో ఏం
పొట్టేల శిరీష, రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్. మా సైదాపురం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పైన సోమవారం నాడు గ్రీవెన్స్లో కలెక్టర్ గారిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జిల్లా మైనింగ్ అధికారిని కలిసి మా సైదాపురం మండలంలో జరుగుతున్న అక్రమ పైన అక్రమ మైనింగ్ పైన తగు చర్యలు తీసుకోవాలని డిడి బాలాజీ నాయక్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసినప్పుడు వారి సూచనల మేరకే ఈరోజు నేను జిల్లా మైనింగ్ అధికారిని కలవడం జరిగింది. కానీ ఇక్కడ డిడి బాలాజీ నాయక్ గారు ఒకటే మాట్లాడుతున్నారు. మేము చెప్పింది ఏంటంటే, సార్ మా సైదాపురం మండలంలో లీజు గడువు పూర్తి అయిపోయినా మైన్లన్నింటిలో కూడా ట్వెల్వ్ వన్ జీజీ రూల్ ప్రకారం ఆ మైన్లో ఉన్న స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ తరలించడానికి మీరు పర్మిషన్లు ఇచ్చారు. వాళ్ళు అక్రమ మైనింగ్ చేస్తూ మీరు పర్మిషన్ ఇచ్చినందువల్ల వారు అక్రమ మైనింగ్ చేస్తూ అందరినీ ఇబ్బందులు పాలు చేస్తున్నారని మేము డీడీ గారికి చెప్తే ఒకటే అంటున్నారు వాళ్ళు, అక్రమ మైనింగ్తో నాకేం సంబంధం అమ్మా అంటున్నారు. సార్, సిద్ధి వినాయక మైన్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి జిలిటన్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తూ అక్రమ మైనింగ్ చేస్తున్నా సార్ అన్నా కూడా బ్లాస్టింగ్ చేసే వాళ్ళు వేరే వేరే వాళ్ళు ఉంటారు, నాకేం సంబంధం అంటున్నారు. అంటే డీడీ గారికి అక్రమ మైనింగ్తో సంబంధం లేదు, బ్లాస్టింగ్ చేసినా సంబంధం లేదు. కానీ ఒకటే ఒకటి అడుగుతుంది, నా పేరు ఎందుకు వాడుతున్నారు అని. డిడి బాలాజీ నాయక్ గారు ఇంకేమన్నా ఉంటే చెప్తే మేము ఆ పేరే వాడుకుంటాం. కోట్ల రూపాయలు దోచుకుంటున్న ఈ అవినీతి అధికారిని ఏమని పిలవాలి? మేము అక్రమ మైనింగ్ మీద మా ప్ర మా ప్రజా సమస్యల పైన ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎదురుదాడి దిగుతారా? మీరు చెప్పండి, మీ దగ్గర సమాధానం ఉంటే. సమాధానం లేదు కాబట్టే మా మైన్ మా మీద ఎదురుదాడి దిగుతున్నారు. ఆ ఎదురుదాడి దిగేదేందో ఆ మైనింగ్ మాఫియా మీద మీరు మాట్లాడలేరా? మా మీద పెత్తనం వాళ్ళ మీద చెల్లించలేరా మీ పెత్తనాన్ని? ఏమి ఎంతమంది ప్రజలను ఎన్ని ఎంతమంది గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు? జిల్టిన్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తే ఆ చుట్టూ పక్కన ఉండే గ్రామాల ప్రజలు భయాందోళనకి గురవుతున్నారు. ప్రజలే కాదు, మూగ జీవాల సైతం ఇబ్బంది పడుతున్నాయి. ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తే మీరు న్యాయం చేయాల్సిన ఒక అధికారి సంబంధం లేదని చెప్తారా? మీకు సంబంధం అంతా కూడా మైనింగ్ మాఫియాతోనే. ఈరోజు మాకు క్లియర్ కట్గా అర్థమైంది, మీ సూచనలతోనే వారి వారి సూచనల మేరకు మీరు ఇక్కడ వచ్చేస్తున్నారు కాబట్టి వారి సూచనల మేరకే మీరు పనిచేస్తున్నారని. ఇంకొక విషయం, ముఖ్యంగా ఈ శోభారాణి మైన్ పైన ఉన్న ముప్పై రెండు కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ ఉంది. ఇంతకు ముందే చెప్పాను కదా, ఆయన గతంలో ఏడీగా ఉన్నప్పుడు ముప్పై రెండు కోట్ల రూపాయలు డిమాండ్ నోటీస్ ఇచ్చారు. అదే డీడీగా వచ్చినప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు టన్నుల్ని స్టాక్ పాయింట్లో ఉండే మెటీరియల్ని ఏడీగా ఉన్నప్పుడు ముప్పై ఎనిమిది వేల టన్నులు చూపించారు. అదే డీడీగా ఉన్నప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నుల స్టాక్ పాయింట్లో మెటీరియల్ చూపించారు. అది నేను ప్రశ్నించాను విత్ ప్రూఫ్తో, ఆధారాలతో సహా నేను ప్రశ్నించడం అయితే జరిగింది, మీడియా ముఖంగానే జరిగింది. కానీ దాన్ని ఏమంటున్నా, నాకు సంబంధం లేదు అంటున్నారు. మీరు ఇచ్చినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, దీనికి మీరు ఏ సమాధానం చెప్తారని నేను అడుగుతున్నాను. జీవో కూడా ఉంది, ట్వెల్వ్ వన్ జీజీ రూల్ ప్రకారం మీరు ఇచ్చారు, అది వర్తించదు. యాభై సంవత్సరాలు పూర్తయింది ఈ అన్ని మైన్లకు కూడా, కాబట్టి మీరు స్టాక్ పాయింట్లోని మెటీరియల్ని తరలించడానికి వీలు లేదు, పర్మిషన్లు ఇవ్వకూడదు. కోట్ల రూపాయల ముడి ఇక్కడ ఏమీ లేదు. మొత్తానికి ఒక విషయం క్లారిటీగా వచ్చింది, కోట్ల రూపాయల ముడుపులు అందుకున్నారు కాబట్టే ఇటువంటి పర్మిషన్లు మేము వెళ్ళి అడిగితే మా మీద ఎదురు దాడి తప్పనిచ్చి ఇక ఎటువంటిది లేదు, ఓన్లీ మనీ మంత్రమే. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే సైదాపురం మండలంలోని ఈ Shobharani mine, Siddhi Vinayaka mine, Jayalakshmi mine, ఈ మూడు మైన్ల మీద ఎన్జీటీలో కేసు కూడా నడుస్తుంది. ఈ వీళ్ళ సూచనల మేరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కూడా వచ్చి తనిఖీలు చేశారు. ఒక పక్క కేసు నడుస్తుంది, తనిఖీలు జరిగాయి, అయినా సరే అధికారి అంత కేర్లెస్గా సమాధానం చెప్తున్నాడంటే వీరికి మైనింగ్ మాఫియాతో సంబంధం ఉందా లేదా అనేది మీరే ఆలోచించుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం, మైనింగ్ చట్టాలు ఉండేది మైనింగ్ మాఫియాకి తత్తులుగా పనిచేయడానికే, తొత్తులుగా పనిచేయడానికే లేదా సామాన్య ప్రజలకి అండగా నిలవడానికే? ఇదొక్కటే నేను మీడియా ముఖంగా బాలాజీ నాయక్ గారిని అడుగుతున్నా. దీనికి వారు ఏ సమాధానం ఇస్తారో చూద్దాం.
Yeah.